హలో ఎవరివన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో వీకెండ్లోకి అయితే వచ్చేసాం కాబట్టి సో సాటర్డే స్పెషల్ వీడియో అనమాట. ఇవాళ మన వీడియో ఫస్ట్ వీడియో వచ్చరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచి అండి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఫుల్ అంబర్లా టాప్స్ కుర్తీస్ అయితే వచ్చేసాయి. అండ్ అన్నీ కూడా మనకి లాంగ్ కలీ లెంత్ అయితే ఉంటుందన్నమాట. వీడియో స్టార్టింగ్లో ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అనేది చక్కగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం కలెక్షన్లోకి అయితే వెళ్దాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యే ఉంటుందండి. Shop number 29, Vaishnavi wholesale cloth market, Santosh sarees readymades అనమాట. మన బ్యూటిఫుల్ ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి డార్క్ డార్క్ నేరేడు పండు కలర్ కాంబినేషన్తో మనకి సిల్వర్ పట్టు బార్డర్తో అయితే వచ్చిందనమాట. ఒకసారి డిజైన్ అయితే గమనించండి. క్లాత్ అయితే మాత్రం మీకు జార్జెట్ అయితే వస్తుంది, రయాన్ కాదు. అలానే మనకు వచ్చేటప్పటికి మీకు రయాన్ కాటన్ కూడా కాదండి, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. అలానే మనకి కింద పట్టు బార్డర్, అది కూడా మనకి పట్టు కూడాను సిల్వర్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. ఎక్సెల్ సైజు మనకి 599 రూపీస్ ప్రైస్ అయితే పడుతుందనమాట. డిజైన్ అయితే ఒకసారి లాంగ్ లుకింగ్ అయితే వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈవెన్ ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఈ సైజ్ వచ్చేటప్పటికి ఎల్ సైజు అలానే మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుందనమాట. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే ప్రైస్. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మనకి M to XXL కాంబినేషన్లో లైట్ కలర్ చార్ట్ అయితే వాచ్ చేస్తున్నారు. వీటిల్లో మనకు వచ్చేటప్పటికి ఒక్కసారి అంబ్రిల్లా లుకింగ్ అయితే వేయండి, అంతా కూడా మనకి కలి అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అండ్ ఎండాకాలానికి ఈ లైట్ కలర్ చార్ట్ అలానే ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. M to XXL దాకా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి simply super colour combination. Waist part దగ్గర ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో కింద బార్డర్ మొత్తం కూడాను మీకు అదే ఫ్లేవర్తో రన్ అయిపోతుంది అనమాట. ఇది కూడా వచ్చేసరికి మనకి 599 రూపీస్లోనే వస్తుంది. And next heavy heavy design, neck part దగ్గర అంతా కూడా హెవీ వర్క్ వచ్చి అండ్ మనకి ప్రజెంట్ పార్టీస్ అలానే ఫేర్వెల్ పార్టీస్ ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి డ్రెస్ అనేది కొంచెం అకేషియల్గా అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది కూడా మనకి 599 రూపీస్లోనే వస్తుంది. అండ్ క్లాత్ వచ్చేటప్పటికి మీకు జార్జెట్ ఫీల్ అయితే ఉంటుందన్నమాట. ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉంది, బట్ దీనిలో కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉందండి. అండ్ ఓపెన్ పిక్ చేసింది వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ కాబట్టి సో దీని కలర్స్ కూడా ఒకసారి అయితే గమనించండి. లైట్ స్కై బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ 599 రూపీస్ మాత్రమే. ఇలా లాంగ్ లుకింగ్లో మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎల్ సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, లేదా ఎక్సెల్ సైజ్ వాళ్ళైనా కంపల్సరీగా తీసుకోవచ్చండి. ఒక డ్రెస్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు XXL అని పెడితే దాన్ని ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఎక్సెల్ అని పెడితే ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే మీకు సైడ్ కుట్లు అనేది మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. లేదు మేము ఎల్కి ఎక్సెల్కి మిడిల్లో ఉన్నాము, ఎక్సెల్కి XXL మిడిల్లో ఉన్నాము అనుకున్నా కూడాను మీరైతే తప్పకుండా తీసుకోవచ్చండి. మనం అడ్జస్టబుల్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ఒకటే ప్రైస్ అయితే స్క్రోల్ అయ్యి ఉంటుంది, 599 రూపీస్. బట్ ఏ డ్రెస్ ఎంత సైజులో ఉందని చెప్పేసి కూడా సైజ్ కూడా మెన్షన్ చేశాము.
And different video. And నిన్నటి రోజున ఏంటంటే మనము 199 రూపీస్లో కాటన్ టాప్స్ కూడా పెట్టడం అయితే జరిగిందండి. ఈ సమ్మర్కి అవి కూడా చాలా యూజ్ అయితే అవుతాయి అన్నమాట. కొంచెం అవి డైలీ వేర్ పర్పస్కి and any time daily work చేసే వాళ్ళకి ఆ టాప్స్ అయితే కంఫర్టబుల్గా సూట్ అవుతాయి. అండ్ ఇవి వచ్చరికి కొంచెం సెమీ partywear కాబట్టి అండ్ అది కూడా మనకి లాంగ్ కుర్తీస్ వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. 599 రూపీస్ ప్రైస్ అండి. వీటిలో మనకి జార్జెట్ అలానే మనకి లెనిన్లో ఉన్న డిజైనర్ పీస్ ఒకటైతే ఆల్రెడీ చూపించాము. ఇంకా వీడియోలో వస్తే ఒకసారి అయితే మీరు వాచ్ చేయండి. ఇదైతే మాత్రం మనకి లైట్ కలర్ చార్ట్ అయితే వస్తుందన్నమాట. సో వీటిలో లైట్ ఒక 3 కలర్ కాంబినేషన్స్ అయితే పెట్టడం జరిగింది వీడియోలో మాత్రం. And very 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 super stunning price అండి. ఓన్లీ 599 రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేసరికి. అసలు ఎవరు స్కిప్ చేయకుండా వీడియో అయితే కంపల్సరీగా వాచ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సైజులు అనేది మెన్షన్ చేసాము. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో అనేది సాటర్డే వీకెండ్ స్పెషల్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. సో వీకెండ్ అనగానే షాపింగ్ అనేది వచ్చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సమ్మర్కి మీకు కావాల్సిన మంచి కంఫర్టబుల్ డ్రెస్సెస్ అయితే మన సంతోష్ రెడీమేడ్స్లో అయితే పర్చేస్ చేయండి. అన్నీ కూడా డిఫరెంట్ లాంగ్ కుర్తీస్ అయితే పెట్టాము. ఏదైనా కూడా మీకు 599 రూపీసే ప్రైస్ పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ డ్రెస్ కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. కలర్స్ అయితే మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వచ్చింది. కొన్నిట్లో కలర్ చార్ట్ ఉంది, కొన్నిట్లో కలర్ చార్ట్ అయితే లేదనమాట. మనం ఏదైతే డ్రెస్ ఓపెన్ పిక్ చేసి చూపిస్తామో అదే డిజైన్ అదే మోడల్ అయితే ఉంటుంది. దాంట్లో అడిషనల్గా కలర్స్ అయితే ఉండవు. దాంట్లో ఎనదర్ మోడల్ కూడా, అంటే ఎనదర్ మోడల్ వచ్చేసరికి ఇంకా హెవీగా కావాలన్నా ఉండవన్నమాట. వీడియోలో పెట్టినటివి మాత్రమే ఆ ప్రైస్ అయితే వస్తుంది. ఆ ప్రైస్కి ఇవి డిజైన్స్ అనేవి కూడా మంచి బెస్ట్ అండి. ఇవే కనుక మీరు హోల్సేల్ కావాలనుకుంటే వన్స్ నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుందో లేదో మీకు కాంటాక్ట్ అయ్యే నెంబర్ దాన్ని బట్టి చెప్తారనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాం. ఇది వచ్చరికి మనకి ఎక్సెల్ సైజ్ అయితే పడుతుంది. 599 రూపీస్ ప్రైస్ పడుతుంది అనమాట. సో ఇవాళ వీకెండ్ వీడియో అయితే ఇదండి. కొంచెం షార్ట్ లెంత్తో షార్ట్ వీడియో అయితే పెట్టేశామన్నమాట. ఇన్ కేస్ మీరు ప్రీవియస్ వీడియోలో 199 కాటన్ టాప్స్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదా ఇవి మీకు వచ్చేసరికి ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి ఇలాంటి టైంలో ఈ డ్రెస్సెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. జస్ట్ 599 రూపీస్ మాత్రమే. షాప్ నెంబర్ 29 మీకు వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.